జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పలలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు పల్లా సుందర్రామరెడ్డి గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సహజ సంపద అయిన ఇసుకను మైనింగ్ను గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కాపాడిందని, నేడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యాపారం చేస్తుందన్నారు. కాంగ్రెస్ నేతలు ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిని కిడ్నాప్ చేశారని ఆరోపించారు. ఎమ్మెల్యే పిఏ విజేందర్ రెడ్డి ఇదంతా నడిపిస్తున్నారన్నారు. కిడ్నాప్కు సంబంధించిన ఆధారాలను మీడియాకు చూపించారు. గత పదేండ్ల పాలనలో ఇలా ఎప్పుడు జరగలేదని మండిపడ్డారు. పాలకుర్తిలో ఎవరు ఎమ్మెల్యేనో అర్థం కావటం లేదని విమర్శించారు.
అందరికీ తెలుసు, అక్కడ దాకా మాకు బాగా సహకరించారు. ఈ ఇది కూడా మా ఇంట్రెస్ట్ పెద్దగా ఏం లేదు, ఇట్లా జ జరుగుతుంది మీరు చదువుకోండి అని చెప్పి మా బసవ మల్లేష్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వారు పదే పదే మీ దగ్గర ఏ ఆధారం లేకుండా మమ్మల్ని బ్లేమ్ చేస్తారు, ముఖ్యంగా చేస్తారంటే మాకు ఆ బాధితుడి దగ్గర నుంచి అన్న మీరైనా మాట్లాడండి, నేను చాలా ఇబ్బందులు భయాందోళనకు గురై ఉన్నా, అధికార పార్టీ అని చెప్పి మనం బెదిరిస్తాను, మీరైనా మాట్లాడండి అని చెప్పి ఇక్కడ వ్యాపారవేత్తలు వాళ్ళతోటి ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ ఎవరో ఒకరు మాట్లాడకపోతే మాకు ఇక్కడ సెక్యూరిటీ ఉండదు అనే ఉద్దేశంతో మా వాళ్ళు చెప్పడం జరిగింది ఆ విషయాన్ని. దాన్ని ఇప్పుడు వాళ్ళు వక్రీకరించి ఎందుకు మా ఆధారాలు లేకుండా అని మీరు తెగ ఇంట్రెస్ట్ చూపెట్టారు కాబట్టి మీ ఇంట్రెస్ట్ మేరకే మేము ఎవరిని బ్లేమ్ చేయదలుచుకోలేదు. One side of the version విన్నామేమో అనుకుని మేము బ్లేమ్ చేయదలుచుకోలేదు. మేము గత ఇరవై నాలుగు గంటల్లో మేము కానీ మా నాయకులు కానీ దాదాపుగా అధికారులు పోలీస్ శాఖ కూడా మేము ప్రెస్ మీట్ పెట్టినాక, టీఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్ పెట్టినాక వాళ్ళలో చలనం వచ్చింది.
ఆయన రాకపోతే ఫీల్ అవుతాడు.
మీ అందరికీ తెలుసు, నిన్ననే పోయింది అక్కడికి, నిన్నటి దాకా ఎందుకు పోలేదు? మా ప్రెస్ మీట్ తర్వాత వాళ్ళకి చలనం వచ్చింది. బాధితుడు ఒక phone video call, audio call మీరు వినిపించండి అన్న, నేను high court lawyer through case పెడుతున్నాను, నాకు అక్కడికి వస్తే సెక్యూరిటీ ఉంటుందో ఉండదో అని ఒక కొంత భయం ఉన్నది.